Welcome to Teja T V News.
Sangareddy పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ ముప్పై మూడో వార్డు కౌన్సిలర్ అభ్యర్థి Ravinder Naik door to door ప్రచారం నిర్వహించారు. అనంతరం కౌన్సిలర్ అభ్యర్థి రవీందర్ మాట్లాడుతూ దయచేసి ముప్పై మూడో వార్డు ప్రజలందరూ చెయ్యి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం గిరిజన నాయకుడు ప్రకాష్ రాథోడ్ మాట్లాడుతూ ముప్పై మూడో వార్డు అభ్యర్థి రవీందర్ నాయక్ ని గెలిపించి కాలనీ అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి జరగలేదని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముప్పై మూడో వార్డు అభివృద్ధి కోసం మూడు కోట్ల యాభై లక్షల నిధులు కేటాయించారని అన్నారు. కాలనీ అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ చేగుర్తుకి ఓటు వేసి రవీందర్ నాయక్ ని భారీ మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించాలని కోరారు.
సంగారెడ్డిలోని ముప్పై మూడవ వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఒక మంచి వ్యక్తి, నిరంతరం పనిచేసే వ్యక్తి, సేవ చేసే వ్యక్తి రవీందర్ నాయక్ గారిని గెలిపించాలని చెప్పేసి ఈ కాలనీ వాసులను కోరడం జరిగింది. వాళ్ళందరూ కూడా నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, పార్టీకి ఓటేస్తేనే, చేకూర్తుకు ఓటేస్తేనే అభివృద్ధి అవుతుంది, సంక్షేమం అవుతుంది. ఈ వాళ్ళు ఉన్నటువంటి సమస్యలకు అన్ని పరిష్కారం కూడా ప్రభుత్వం రూలింగ్ లో ఉంది, ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. చాలా మంది అక్క చెల్లెలు ఏమంటా ఉన్నారంటే, నిజంగా రవీందర్ నాయక్ మా కాలనీకి రావడం మా అదృష్టం అని చెప్పేసి భావిస్తా ఉన్నారు. కానీ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఈ ఏదైతే సంగారెడ్డి మున్సిపాలిటీ ఉన్నటువంటి ఏ వాడకు కూడా కనీసం పట్టించుకోలేదు. ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మీకు తెలుసు, గతంలో ఎక్కడ కూడా పని చేయలేదు, ఎక్కడ కూడా తిరగలే, ఎక్కడ ఫోన్ లేపాడు, ఏం చేయడు. ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి ఎవరైతే రవీందర్ నాయక్ ఉన్నారో నిరంతరం సేవలు ఉంటాడు. అర్ధరాత్రి ఫోన్ చేసినా, మీ హాస్పిటల్ సమస్య ఉన్నా, వ్యక్తిగత సమస్యలు ఉన్నా, ఏ సమస్య ఉన్నా ఆ సమస్యకు పరిష్కారం చూపే వ్యక్తి. ఎలా వాళ్ళలో పోతే డ్రైనేజ్ లేదు, అదేవిధంగా మోరీలు లేవు, సిసి రోడ్ లేదు, పార్కులు లేవు, అదే అదేవిధంగా లైబ్రరీ లేదని చెప్పేసి పిల్లలు అడుగుతా ఉన్నారు. మాకు యువతకు ఒక ప్లే గ్రౌండ్ కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. కానీ ఇవన్నీ అభివృద్ధి కావాలన్నా, ఇవన్నీ పనులు మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలకు పరిష్కారం చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇంకా రేవంత్ రెడ్డి గారు, జగ్గారెడ్డి గారు, అదేవిధంగా నిర్మలా కుమార్ గారి సహకారంతో ఈ వార్డు అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ అభివృద్ధి జరగాలంటే ఇంకా మూడున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ వచ్చింది. ఈ అన్ని పనులు కూడా అవుతా ఉన్నాయి. ఇవన్నీ జరగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేయి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో ఈ కాలనీ వాసులు అందరూ కూడా గెలిపిస్తే భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి, ఈ వార్డు ఆదర్శమైన వాడు అభివృద్ధి జరుగుతుంది. ఆదర్శంగా దినదిత్తం తీర్చిదిద్దే విధంగా రవీంద్ర నాయక్ గారు కృషి చేస్తారు. కాబట్టి ఈ ఓటు అనేది వృధా చేసుకోకండి. మీ ఓటు చాలా కీలకమైన vote. A K forty seven gun కన్నా పవర్ఫుల్ అయిన ఓటు ఉంది. కాబట్టి మద్యానికో డబ్బుకో అమ్ముడుపోయి మీ జీవితాన్ని ఐదు సంవత్సరాలు ఖరాబ్ చేసుకోవద్దని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. దయచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు నా సంగారెడ్డి మున్సిపాలిటీ ఉన్నటువంటి అందరి కూడా ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది వాళ్ళు అందరి కూడా తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే.
వాడు నిర్మలా జగ్గారెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి రవీందర్ నాయక్ గారు మన వార్డుకి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని, ఆయనను గెలిపించుకుంటే అభివృద్ధి అవుతుందని, కాలనీలో కాలనీ అభివృద్ధి అవుతుంది.
వార్డు సోదర సోదరి మండలకి మళ్ళీ ఓటర్ మహాశయులకు నా విజ్ఞప్తి ఏమనగా, ముప్పై మూడో వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తిగా జగ్గారెడ్డి నిర్మలమ్మ ఆశీస్సులతో మేము ముందుకు వస్తున్నా, సేవ చేసే ఉద్దేశంతో మేము ముందుకు వస్తున్నా కాబట్టి మీకు నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తిని, మీ సేవలో నిమగ్నమై ఉండే వ్యక్తిని కాబట్టి నన్ను మీ అమూల్యమైన ఓటేసి ఆశీర్వదిస్తే కాలనీకి ఉన్న డెవలప్మెంట్ విషయంలో రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఎందుకంటే మీరు కొత్త కొత్త ఇల్లు కట్టుకున్నారు, చాలా సమస్యలు ఉన్నాయి, రోడ్లు కరెక్ట్ లేవు, డ్రైనేజ్ లేదు, ఎలక్ట్రిసిటీ సమస్యలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా తీర్చుకోవాలనుకుంటే నాకు ఓటేస్తే మన పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి జగ్గారెడ్డి ఆశీస్సులతో నిర్మలమ్మ సాయంతో మనం డబ్బులు తీసుకొచ్చి కాలనీ డెవలప్మెంట్ చేసుకుందాము. మొన్ననే మనకు మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల ఫండ్ కూడా వచ్చింది మన డ్రైనేజ్ గురించి, రోడ్ల గురించి. సో ఇప్పుడు కాలనీలో తిరుగుతున్నాం, కొన్ని నీటి సమస్యలు కూడా ఉన్నాయి, తాగునీటి సమస్యలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మనం తీర్చుకోవాలనుకుంటే రూలింగ్ పార్టీకి ఓటేస్తే మనకు పనికి వస్తుంది. వేరే పార్టీలు ఉన్నారు, పైన లేదు కింద లేదు, ఓటేస్తే వేస్ట్ అవుతుంది కాబట్టి ఆలోచించండి. మీరందరూ కూడా విజ్ఞ విద్యావంతులు, విజ్ఞానవంతులు కాబట్టి ఒక్కసారి ఆలోచించాలి. ఎవరికి ఓటేస్తే మనకు మీ ఓటు వృధా కాకుండా పోతుంది, డెవలప్మెంట్కు దోహదపడుతుందో మీరందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఓటేస్తే ఖచ్చితంగా నేను మీకు ఐదు సంవత్సరాలు మీ సేవలో ఉండి మీ రుణం తీర్చుకుంటా అని చెప్పేసి మీ అందరికి కూడా సవ సవినయంగా మనవి చేసుకుంటాను. మీరు ఓటేసే ముందు ఒకసారి మళ్ళోసారి ఆలోచించుకోవాలి. మీకు నిరంతరం అందుబాటులో ఉండే వ్యక్తి, మీకు రెస్పాండ్ అయ్యే వ్యక్తిని మాత్రమే ఓటేయండి. మీకు ఫోన్ రెస్పాండ్ కాకుండా మీకు రెస్పాండ్ కాని వాళ్ళకి మాత్రం ఓటు వేయకండి. ఎందుకంటే మీ ఓటు కూడా వృధా కాకుండా చూసుకోవాలని చెప్పేసి నేను మీకు మనవి చేసుకుంటున్నాను. జై గుర్తుకే.
మన ఓటు చేతి గుర్తు. ముప్పై మూడో వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. మా అభ్యర్థి మంచి సేవ గుణం ఉన్నటువంటి వ్యక్తి, నిజమైన నాయకుడు, ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే వ్యక్తి, నిరంతరం సేవ చేసే వ్యక్తి మా రవీంద్ర అన్న గారిని గెలిపించాలని చెప్పేసి ముప్పై మూడో వార్డు.